ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న ఆలయం మొవ్వలో ఉన్నటువంటి శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయ విశేషాలు ఈ రోజు మనం తెలుసుకుందాం. కృష్ణా జిల్లా కూచిపూడి అనగానే తెలుగు వారికి ప్రత్యేకమైన నృత్యం గుర్తుకొస్తుంది. ఆ కూచిపూడికి సమీపంలో ఉన్నటువంటి మొవ్వ పేరు వినగానే వేణుగోపాలుడు మన మదిలో నిలుస్తాడు. మొవ్వలో ఉన్న వేణుగోపాలుని ఆలయం ఈనాటిది కాదు. ఆ స్వామి మహత్యము సామాన్యమైనది కూడా కాదు. ఒకప్పుడు మౌద్గల్యుడు అనే గొప్ప ఋషి ఉండేవారు. ఆయన మొవ్వకి సమీపంలోనే ఉన్న కృష్ణానది తీరంలో ఘోర తపస్సు చేసుకోసాగారు. ఒకరోజు ఆ మహర్షికి నదీ తీరంలో వేణుగోపాల స్వామి వారి విగ్రహం దొరికింది. ఆ విగ్రహాన్ని స్వామివారి అనుగ్రహంగా భావించారు మౌద్గల మహర్షి. దానిని స్వామి ప్రతిరూపంగా తలచి నిత్యం పూజించేవారు. క్రమేపీ మౌద్గల్య మహర్షి కొలిచిన ఆ విగ్రహం చుట్టూ ఒక ఆలయం రూపొందించింది. వేణుగోపాల స్వామి వారి విగ్రహం చాలా ప్రత్యేకమైనదని చెప్తారు. స్వామి వెనుక ఉన్న మకర తోరణంపై దశావతారాలు ఉంటాయి. స్వామి పక్కన రుక్మిణి సత్యభామలు కూడా దర్శనమిస్తారు. చేతిలో వేణువుకు గాలి ఊదే రంధ్రాలు కూడా స్పష్టంగా కనపడతాయి. ఈ విగ్రహం ఇసుక నుంచి ఉద్భవించింది కావడంతో కాలక్రమేణా కొంచెం దెబ్బతిన్నది. ఆ కారణంగా 2000వ సంవత్సరంలో స్వామివారి విగ్రహాన్ని పోలిన మరో విగ్రహాన్ని రూపొందించి ప్రతిష్ఠించారు. అయినా ఇప్పటికీ పాత విగ్రహాన్ని మనం ఆలయ వెనుక ఉన్న గదిలో చూడవచ్చు. ఆలయ ప్రాంగణంలో ఆంజనేయ స్వామివారి ఉపాలయం కూడా కలదు. స్వామివారి కుడి చేతిలో ఖడ్గం, ఎడమ చేతిలో సంజీవని ఉంటాయి. ఒక పక్క కోరుకున్న వరాలను అందిస్తూనే మరో పక్క దుష్టులను శిక్షిస్తాడనే సూచనగా స్వామివారి చేతిలో ఖడ్గము, సంజీవని రెండు కనిపిస్తాయి. మువ్వ పేరు వినగానే వేణుగోపాల స్వామి వారి ఆలయమే కాదు, ఆ స్వామి మహత్తతో అద్భుతమైన పదాలు రాసిన క్షేత్రయ్య కూడా గుర్తుకు వస్తాడు. క్షేత్రయ్య పెద్ద పండితుడేమీ కాదు. ఆ మాటకు వస్తే అతను అక్షరాలు కూడా రావుని ఒక గోవుల కాపరి. కానీ నిత్యం మొవ్వ గోపాలుని సేవించుకునేవాడు. వరదయ్య భక్తికి మెచ్చినటువంటి ఆ వేణుగోపాలుడు అతని నాలుక మీద బీజాక్షరాలు రాశారని చెప్తాడు. దాంతో వరదయ్య స్వామివారి మీద గీతాలు రచించడం జ్ఞానిగా మారాడు. తనని తాను గోపికగా భావిస్తూ రసభక్తితో పదాలు సృష్టించాడు. ఆ పదాలు పాడుతూ అనేక క్షేత్రాలు తిరిగేవాడు. అలా ఆయనకు క్షేత్రయ్య అనే పేరు స్థిరపడిపోయింది. మొవ్వ వేణుగోపాలుని వారిని దర్శిస్తే ఎవరి జీవితమైనా తరించిపోతుంది అని చెప్పేందుకు క్షేత్రయ్య జీవితమే ఒక ఉదాహరణ. మరి తెలుసుకున్నారు కదా మొవ్వ వేణుగోపాల స్వామి వారి ఆలయ విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు.